ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ పార్టీని నెత్తిన పెట్టుకొని గెలిపించిన ఈ ప్రాంత ప్రజలకు, ఈ ప్రాంత రైతాంగానికి ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గిఫ్ట్ ఈ నాగార్జున సాగర్ కెనాల్. ఈ కెనాల్ పూర్తిగా, ఈ కెనాల్ గర్భంలో మనం ఉన్నాం. ఈ కెనాల్ పూర్తిగా అడుగు భాగంలో మనం ఉన్నాం. ఈ కెనాల్ చూసుకున్నట్లయితే పూర్తిగా ఇసుక మేటలు వేసింది, ఎండిపోయింది, పచ్చి గడ్డి కూడా ఈ కాలువలో లేదు. అయితే మిత్రులారా, వాస్తవానికి రైతుల పరిస్థితి ఈ విధంగా ఉంటే గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మాటలు ఏ విధంగా ఉన్నాయంటే, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బడుగు జనుల ప్రభుత్వం, దళితుల ప్రభుత్వం అని గప్పాలు కొడుతున్నారు. గత ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసిందని చెప్పి గ్రామాల్లో అబద్ధాలు, ఏదైతే గత ప్రభుత్వం ఏం చేయలేదు అని చెప్పి కేసీఆర్ ప్రభుత్వం అన్యాయాలు, అక్రమాలు, దోపిడీలు అన్ని చేసింది, కుటుంబ పాలన అని చెప్పి ఏదైతే ఒక మెకానిజం, ఏదైతే ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తమ మనసుల్లో గత 10 ఏళ్లలో అధికారానికి దూరం అయిపోయి వారు ఏదైతే ఆ గతంలో చేసిన పైరవీల రాజ్యం ఏదైతే ఉందో ఆ రాజ్యం కోసం నిరంతరం కష్టపడ్డ ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నేడు మరొక ఆపరేషన్ కు తెరదీశారు. ఆ ఆపరేషన్ ఏంద్రా అంటే, ఈ ఖమ్మం జిల్లాలో ప్రధానంగా పాలేరు నియోజకవర్గంలో ప్రధానంగా ఎన్ఎస్పి కెనాల్ ఏదైతే నాగార్జున సాగర్ ప్రాజెక్టు కింద వచ్చే ఆయకట్టు ఉన్న ప్రాంతాలలో రైతులు తమ పంటలు ఎండిపోవడం ద్వారా బావులను పూడిక తీసుకోవడము, లేదంటే కొత్త బోర్లు వేయడము, ఆ విధంగా నష్టపోవడం జరుగుతుంది. రైతులకు 24 గంటల కరెంట్ ఇచ్చిన గత ప్రభుత్వం, రైతులకు ఎప్పుడు సాగునీటిని తాగునీటిని అందుబాటులో ఉంచిన గత ప్రభుత్వాన్ని ఇప్పుడు రైతులు మరొకసారి గుర్తు చేసుకుంటున్న సందర్భంలో ఈ రైతులలో తిరిగి గత ప్రభుత్వపు తాలూకు అద్భుతమైన పాలన, గత ప్రభుత్వం మానవతాపరమైన పాలన, రైతు బంధు అందించిన, కళ్యాణ లక్ష్మి అందించిన, ప్రజల కోసం గత ప్రభుత్వం చేసిన పాలన ఏదైతే ఉందో ఆ పాలనను మళ్ళీ ఇంకొకసారి ఈ రైతులు గుర్తు చేసుకుంటారనే భయం, యువతలో వస్తున్న మార్పు, యువత ఆలోచనలో వస్తున్న మార్పు. గతంలో మేము 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాం రాగానే అని గప్పాలు కొట్టిన ఈ కాంగ్రెస్ పార్టీ, దాని ముఖ్యమంత్రి, దాని ఉప ముఖ్యమంత్రి, జిల్లా మంత్రులు అందరూ కలిపి ఏవైతే అధిక ప్రేలాపనలు ఎచ్చులు కొట్టారో ఆ ఎచ్చులు ఏతులు అన్ని కూడా ఈ రోజు మొత్తం పూర్తిగా బుడగంతా పగిలిపోతుంది. ఇప్పటికే ఇవ్వాల్సిన రైతు బంధు ఇచ్చేసామని ప్రకటించేశారు, కానీ రైతు బంధు పూర్తి స్థాయిలో రాలేదు. ఇస్తానన్న పెన్షన్లు ఇప్పటికీ ఇవ్వలేదు, ఇస్తానన్న కళ్యాణ లక్ష్మి ఇవ్వలేదు, రైతు బీమా పరిస్థితి ఎటుపోయిందో తెలియదు. మాటలు చెప్తున్నారు తప్పితే చేతల్లో మాత్రం లేదు. సో వాటిని కవర్ చేసుకోవడం కోసం గత ప్రభుత్వం మీద నిందలు వేయడం, గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల పట్ల నిందలు వేయడం. కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణంలో అనేక అక్రమాలు జరిగినాయి, ఆర్థికంగా దోసుక తిన్నారని ఏది పడితే అది మాట్లాడి ఆగమాగం చేసిన ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు, నాయకత్వం, కార్యకర్తలు, ఈ కాంగ్రెస్ పార్టీ సింపథైజర్స్ ఎవడైతే ఉన్నాడో వారందరూ కూడా ఈరోజు ప్రజల్లో, ముఖ్యంగా రైతుల్లో వస్తున్న మార్పును చూసి, అయ్యో మన బోడగ తొందరగానే పడిపోయిందిరా నాయనా, ఇంత తొందరగా ఇట్లాగా అయిపోతుంది అని చెప్పని అనుకోలేదని ఒక బాధలో మళ్ళీ తిరిగి అబద్ధాలు చెప్పే ప్రయత్నం, ప్రజల్లోకి అబద్ధాలను మరోసారి తిప్పే ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారు. సో ఈ ప్రయత్నంలో భాగంగా ఒక మిత్రుడు నాకు కలిసినప్పుడు తనన్న మాట, ఈ నాగార్జున సాగర్ ఆయకట్టులో ఉండే ఒక రైతు, అరెకరం భూమి ఉన్న ఒక రైతు, కేసీఆర్ ప్రభుత్వంలో అనేక సార్లు తన పంటను విజయవంతంగా పండించుకొని అమ్ముకున్న ఆ రైతు తన పంట వేసిండా వేయలేదన్న విషయం పక్కన పెడితే, అంటే ఆ రైతు ఆ పంట వేసిండా వేయలేదన్నది అతనికి తెలుసు, అతని భూమి సాగులో ఉందా లేదా అన్న విషయం అతనికి తెలుసు. అయినప్పటికీ కూడా గత ప్రభుత్వం పైన నిందలు వేయడంలో ఆ వ్యక్తి కానీ ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ ఆ కార్యోన్ముఖులై ఉన్నారు, నిత్యం కూడా గదే పనిలో ఉన్నారు. అయితే వారు దృష్టి మరల్చే ప్రక్రియలో భాగంగా, అంటే ఈ నాగార్జున సాగర్ కెనాల్ నుంచి నీరు రావడం లేదు, సాగునీరు కానీ తాగునీరు కానీ ఈ రెండు కూడా పూర్తి స్థాయిలో అందుబాటులో ఇక్కడ లేవు. సో ఈ విషయాన్ని మనం ఎలాగైనా మభ్యపెట్టాలని ఒక నిర్ణయానికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకత్వం తమ కార్యకర్తలకు పని చెప్పింది. సో వారు తమ పనిలో బాగా అద్భుతంగా నిమగ్నమై ఉన్నారు. వారు ఏదైతే చెప్పాలనుకుంటున్నారో అది అబద్ధమని నిజమని నిర్భయంగా నిర్లజ్జగా సిగ్గు లేకుండా చెప్పేస్తా ఉన్నారు. సో అందులో భాగంగా నేను విన్న ఒక అబద్ధానికి ఈరోజు ఆ కాంగ్రెస్ కార్యకర్తలు, ఎవరైతే కాంగ్రెస్ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ దళితుల పార్టీ, కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ అని చెప్పి నిత్యం మాట్లాడుతున్నారో, గ్రామాలలో చెప్తున్నారో, నేను వారికి కొన్ని ప్రశ్నలు వేయదలుచుకున్నాను. కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ ఎట్లా అయింది అనే విషయాన్ని వారు స్పష్టంగా చెప్పాల్సిన సందర్భం ఎంతైనా ఉంది. ఎందుకంటే నోరు తెరిస్తే కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ అని చెప్పే మీరు ఈ కాంగ్రెస్ పార్టీ పేదలకు లేదా దళితులకు ఏం చేసిందో మీరు చెప్పాలి. దళిత బంధు అనే పథకం పట్ల, దళిత బంధు ఒక జాతి బాగుపడుతుంటే, ఒక జాతిలో ఒకడు బాగుపడుతుంటే చూడలేని ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు తమ రాజకీయ స్వలాభం కోసం ఒక జాతి బాగుపడుతుంటే అటువంటి అద్భుతమైన ఒక పథకం పైన విషం చిమ్మి జనాలలో, అది కూడా దళిత సమాజంలో ఒక వ్యతిరేకతను, ఒక కృత్రిమ వ్యతిరేకతను సృష్టించి దాని నుంచి లాభం పొంది ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆ గత ప్రభుత్వం తాలూకు పథకాలపైన, ఆ గత ప్రభుత్వం తాలూకు నిర్ణయాల పట్ల విమర్శలతోటి తమ కాలాన్ని వెల్లదీస్తూ తాము పని చేయాల్సిన విషయాన్ని మభ్యపెడుతూ గత ప్రభుత్వాన్ని నిందించడమే పనిగా వీళ్ళు ఉన్నారు. వీరు ఏదైతే ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు క్లెయిమ్ చేస్తున్నారో మాది పేదల పార్టీ, మాది దళితుల పార్టీ అని, సో ఈ క్లెయిమ్లో అసలు ఈ దళితులను బాగు చేయడానికి కాంగ్రెస్ పార్టీ చేసిన నిర్ణయాలు ఏంటి? గత 55 సంవత్సరాలుగా ఈ దేశాన్ని, మన రాష్ట్రాన్ని పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ దళితుల ఉన్నతికి తీసుకున్న నిర్ణయాలేంటి, అమలు చేసిన పనులేంటి, వాటి ద్వారా వచ్చిన ప్రయోజనాలేంటి? నిజంగా దళితులను అభివృద్ధి బాటలో పయనించేలా చేయాలని ఈ కాంగ్రెస్ పార్టీ దృఢ నిశ్చయంతో ఉంటే ఇంకా ఎందుకు దళితులు 55 ఏళ్ల సమయం సరిపోలేదా ఈ కాంగ్రెస్ పార్టీకి దళితుల జీవితాలను బాగు చేయడానికి, వారి జీవితాల్లో మార్పులు తీసుకురావడానికి?
దళితుల జీవితాలను మేము బాగు చేస్తాం, ఈ కాంగ్రెస్ పార్టీ అనేది దళితుల పార్టీ అని చెప్పి చెప్పుడు ఈ గప్పాల సంగతి ఏమో కాని రాబోయ్, ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఒక స్పష్టమైన ప్రశ్నకు మీరు సమాధానం చెప్పాలి. ఆ సమాధానం ఏంటంటే, దళితులు రాజకీయ ప్రాతినిధ్యం వహించే రిజర్వ్డ్ నియోజకవర్గాలలో ఈ రెడ్ల పెత్తనం ఏంది, ఈ రెడ్డి దొరల పెత్తనం ఏంది? ఎగ్జాంపుల్కి నేను మీకు చెప్తున్నా, మందుల సామేల్ అనే వ్యక్తి గెలిచి ఉండొచ్చు, అతను దళితుడై ఉండొచ్చు, అతని ఎన్నిక పట్ల నాకు కానీ మాకు కానీ ఎటువంటి భిన్నాభిప్రాయాలు లేవు. కానీ అతని సీటు నిర్ణయం పట్ల జరిగిన ప్రక్రియ, అద్దంకి దయాకర్ అనే వ్యక్తి, అద్దంకి దయాకర్ అనే ఒక కాంగ్రెస్ పార్టీ సైనికుడికి ఈ కాంగ్రెస్ పార్టీ చేసిన న్యాయం ఏంటి? ఏంది అదొక్కటి సరిపోదా? ఈ కాంగ్రెస్ పార్టీ దళితులకు రాజకీయ పరంగా కానీ సామాజిక పరంగా కానీ ఎటువంటి న్యాయం చేస్తుందో ఈ కాంగ్రెస్ పార్టీ బతకడానికి అప్పట్లో గతంలో రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్నప్పుడు పిసిసి అధ్యక్షుడిగా పిసిసి పదవిని నోట్ల కట్టతో కొనుక్కున్నావురా బాబు అని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఇయాల్టి మంత్రి గారు ఆయన పట్ల నిందలు వేసి ఆనాడు మునుగోడు ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ యొక్క పరిస్థితి ఎంత దరిద్రంగా ఉందో ఆనాటి దరిద్రమైన పరిస్థితుల నుంచి కాంగ్రెస్ పార్టీని పడివేయడానికి ఒక దళిత బిడ్డ అద్దంకి దయాకర్ ఒక రెడ్డి వ్యక్తిని, ఒక రెడ్డి దొరను ఉంటే ఉండు పార్టీలో లేకపోతే దెంగేయ్ అనే ధైర్యం చేసిన ఒక దళిత బిడ్డకు ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ చేసిన న్యాయం ఏంటి? ఒక రెడ్డి దొర అహంకారానికి ఒక దళిత రాజకీయ నాయకుడు, ఒక నిస్వార్థమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్త రాజకీయ జీవితం బలి అయిన తర్వాత కూడా ఈ కాంగ్రెస్ పార్టీ దళితుల పార్టీ అంటే ఎలారా బాబు నమ్మేది? ఎవడి చెవుల్లో రా నాయన మీరు పూలు పెడుతున్నారు? మీరు ఆలోచించుకోవాలి. మీ అబద్ధాలు, మీ పుల్లెగండ మాటలు, మీ దుష్ప్రచారాలు, మీ గోబెల్స్ ప్రచారాలు ఇవన్నీ కూడా ప్రజలు కొంతకాలంలో వారికి అవగతంలోకి వస్తాయి. వారు ఆలోచించుకుంటారు. ఎల్లకాలం ప్రజలు మీ మాటలు నమ్మరు. ఎందుకునంటే మీరు పూర్తిగా అబద్ధాలపైననే మీరు మీ యొక్క ప్రయాణాన్ని సాగిస్తున్నారు. ఆ విషయం మీకు అర్థమవుతుంది. ఆ ఒక అబద్ధాన్ని కప్పిపుచ్చడానికి 100 అబద్ధాలు ఆడాల్సిన పరిస్థితులలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకత్వం కానీ ఉంది. అయితే మిత్రులారా, ఈ దళితులకు సామాజికంగా కూడా కాంగ్రెస్ పార్టీ ఏ విధమైన న్యాయం చేసింది అనే ఒక విషయాన్ని మనం చాలా కూలంకుషంగా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కాంగ్రెస్ పార్టీ దేశాన్ని 55 ఏళ్లు పరిపాలించినప్పటికీ ఎందుకు ఈ 55 ఏళ్లలో దళితుల జీవితాలు ఎంతవరకు మారాయి, ఎందుకు వారిపైన ఇంకా అట్రాసిటీస్ జరుగుతూనే ఉన్నాయి? అయితే ఆ అట్రాసిటీస్ చేసేది ఎవడు? ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలంగాణ సాయుధ పోరాటంలో కమ్యూనిస్టులు ఏదైతే భూమిని లాక్కున్నారో ఆ భూములు లాక్కున్నది ఎవరు? దళితులు. ఆ సాయుధ పోరాటంలో పాల్గొన్న పోరాట యోధులు ఎవర్రా అంటే దళితులు, సబ్బండ వర్ణాలు, బహుజనులు, దొరలు మాత్రం కాదు. దొరలకు వ్యతిరేకంగా జరిగిన ఆ పోరాటంలో దొరల దగ్గర నుంచి గుంజుకున్న భూమిని అదే దొరలకు తిరిగి అప్పచెప్పింది ఈ కాంగ్రెస్ పార్టీ. అందుకు కదా ఈ కాంగ్రెస్ పార్టీ దళితుల పార్టీ అని మనం చెప్పేది. దొరలు తమ గుప్పిట్లలో వేల ఎకరాల భూమిని దాచుకుంటే ఆ భూమిని కమ్యూనిస్టుల అండతోటి పేద ప్రజలు దళితులు గుంజుకుంటే ఆ భూములను తిరిగి ఆ దొరల పాలు చేయటం కదా ఈ కాంగ్రెస్ పార్టీ చేసిన ఒక అత్య అద్భుతమైన పని. ఇవాల్టి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వారి ఆలోచన విధానం ఎలా ఉందంటే, ఒక మాల సోదరుడు ఒక మాదిగ సోదరుడు ఏదో పనికి పోతున్నాడు, వాడికి ఒక 5,000 నుంచి 10,000 రూపాయల ఆదాయం వస్తుంది. సో వాడికి 500 గ్యాస్ ఇవ్వడం ద్వారా వాడికి ఒక 500 రూపాయలు సేవ్ అవుతున్నాయి, లేదా వాడికి ఒక ఉచిత విద్యుత్ ఇవ్వడం ద్వారా వాడికి ఆ 200 రూపాయలు 300 రూపాయలు సేవ్ అవుతున్నాయి అని ఒక కుంచిత స్వభావంలోకి నా దళిత సోదరులను, నా బహుజనులను మీరు తీసుకెళ్తానంటే నేను సహించను. నా గొంతును నేను వినిపిస్తాను. మిత్రులారా, ఈ కాంగ్రెస్ పార్టీ దళితుల పార్టీ, ఈ కాంగ్రెస్ పార్టీ పేదవాడి పార్టీ అని ప్రచారం చేసే ప్రతి కార్యకర్తకు నేను ఒకే ఒక విషయాన్ని గుర్తు చేయదలుచుకున్నా. రూపాయి బిళ్ళ లాంటి ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, ఈ కాంగ్రెస్ పార్టీ చరిత్రని మీరు మర్చిపోయిన సమాజం మర్చిపోదు. నిలువ నీడలేని పేదవాడు దళితుడు దొర దగ్గర నుంచి గుంజుకున్న భూమిని దొరపాలు చేసింది ఈ కాంగ్రెస్ పార్టీ, దొరను బలవంతుడు చేసింది ఈ కాంగ్రెస్ పార్టీ, దొరాహంకారానికి దళిత బిడ్డ రాజకీయ జీవితాలను నాశనం చేసింది ఈ కాంగ్రెస్ పార్టీ. విషయాలను కాస్త బ్రాడ్ మైండెడ్ గా మనం చూడాలి, నేరో మైండెడ్ గా మనం చూస్తే అది మనమే లాస్ అవుతాం. ఈ ప్రభుత్వం ఏదైతే పథకాలు అమలు చేస్తుందో ఆ పథకాలను మేము సమర్థిస్తాం. వాటి వల్ల లాభాలు పొందేవాళ్ళు పొందుతుండొచ్చు, దానివల్ల నష్టపోయే అవి అందకుండా బాధపడే వాళ్ళు బాధపడుతుండొచ్చు. పూర్తి స్థాయిలో అందరికీ అందాలనేదే మా కోరిక. అయినప్పటికీ ఈ పథకాల ద్వారా ఈ దళితుల జీవితాలు బాగుపడతాయి, ఈ దళితులకు సాంత్వన చేకూరుతుందంటే ఈ దళితులు ఈ దరిద్రమైన పరిస్థితుల్లో ఉండడానికి కారణమే కాంగ్రెస్ పార్టీ. ఈ దళితుల చేతుల్లో భూమిని ఉంచకుండా లాక్కుందే కాంగ్రెస్ పార్టీ. ఈ దళితులకు ఏదైతే భూములు ఇచ్చారో వాటిని అసైన్డ్ కింద మార్చి దానిపైన పూర్తి స్థాయి హక్కులు కల్పించినది కాంగ్రెస్ పార్టీ. ఎప్పుడైతే భూములు ప్రభుత్వానికి అవసరమైతే అప్పుడు గుంజుకునే విధంగా అసైన్డ్ చట్టాన్ని తయారు చేసి ఆ చట్టం కింద ఈ దళితులకు భూములనిచ్చి వారి రాజకీయ అవసరాల కోసం ఇవాళ ప్రస్తుత ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గమైన కొడంగల్లో ఏ విధంగానైతే భూములను లాక్కుంటున్నారో అదే విధంగా ఆ భూములను లాక్కోవడం కోసం ఈ అసైన్డ్ చట్టాన్ని తెచ్చిందే కాంగ్రెస్ పార్టీ. కేసీఆర్ ప్రభుత్వం దళితుల నుంచి భూములు లాక్కుంది, గుంజుకుంది అని ప్రచారాలు చేసి దాని ద్వారా లబ్ధి పొందిన కాంగ్రెస్ పార్టీ నాయకులారా, కార్యకర్తలారా, ఇవాళ మీకు దమ్ముందా? ఈ రోజు మీ ప్రభుత్వం ఉంది, ఈ రోజు మీ నాయకులు ఉన్నారు, వ్యవస్థలన్నీ మీ చేతుల్లో ఉన్నాయి. ఈ రోజు గత ప్రభుత్వం ఎందుకు దళితుల భూములను తీసుకుంది? దానికి సంబంధించిన కారణాన్ని తెల్ల పేపర్లో మీరు చూపెట్టగలరా? ఆ దమ్ము మీకుందా? నిజంగానే ఒకవేళ ఆనాటి కేసీఆర్ ప్రభుత్వం దళితుల భూములను గుంజుకుంటే అక్రమంగా, నువ్వు ఇవాళ ఒక్క సంతకం పెట్టి ఆ భూములను దళిత జాతికి తిరిగి ఇవ్వచ్చు కదా. నీకు ఆ ధైర్యం ఉందా? ఈ కాంగ్రెస్ పార్టీకి అంత దమ్ముందా?
ఉంటే చేసి చూపెట్టండి. అంతేగాని తీయపుల్లటి మాటలతోని దళిత సమాజాన్ని మేము మాటలతోనే మోసం చేస్తాం. ఈ దళిత సమాజాన్ని మాటలతో పైకి లేపుతూ అట్టడుగున ఉంచి రాజకీయంగా వాడుకుందాం మేము అని ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ నిరంతరం చేస్తూనే ఉంది, భవిష్యత్తులో చేస్తుంది. దాంట్లో ఎటువంటి భిన్నమైన ఆలోచన లేదు. దళితుల బాగు కోసం, ఆర్థికంగా సామాజికంగా దళితులు ముందుకు పోవడం కోసం గతంలో తీసుకొచ్చిన దళిత బంధు అనే ఒక పథకాన్ని ఇప్పటి ప్రభుత్వం 12 లక్షలు చేసి ఇస్తామని చెప్పింది. సో ఆ పథకాన్ని ఇచ్చి ఒక ఊరిలో నలుగురు బాగుపడ్డా కానీ వారి స్థాయి, ఆర్థిక స్థాయి పెరుగుతుంది కాబట్టి ఆ దళిత బంధు పథకాన్ని అమలు చేయాలి. అట్లాగే ఇంకొక చిన్న ప్రశ్న ఏంటంటే, మేము ఎస్సీ ఎస్టీ సప్లాన్ తెచ్చాం, మేము ఎస్సీస్కి నిధులు ఇచ్చాం, మేము ఎస్సీలకు చిన్న తరహా పరిశ్రమలు, కుటీర పరిశ్రమలు పెట్టుకోవడానికి డబ్బులు ఇచ్చాం. ఇటువంటి చిల్లర మాట్లాడే మన ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారైనా, ఇతర దళిత సామాజిక వర్గాలకు చెందిన మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా, ఎవడైనా కానీ మీరు ఒక చిన్న ప్రశ్న వేసుకోండి. మీరిచ్చిన లోన్లు ఎంతవరకు యూటిలైజ్ అయినాయి? దళితుల పేర్లతోని ఆ భూములను, సిడిలో వచ్చిన సంపదను దళితుల పేరుతోని ఆ మీరు ఇచ్చిన కుటీర పరిశ్రమలు ఎవరి చేతుల్లో ఉన్నాయి, ఎవరి బాగుగా ఉపయోగపడ్డాయి, మీరని ఒకసారి ఆలోచించుకోవాలి. ఇవన్నీ ప్రజానికానికి తెలియని కావు. గేదెల పేర్లతో లోన్లైనా, కుటీర పరిశ్రమల లోన్లైనా, ఏదైనా కానీ దళితుల పేర్లు చెప్పి ఆనాటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు దళితుల సొమ్మును దోసుకదిని మేము దళితులకు న్యాయం చేసినాం, ఇది పేదోడి పార్టీ, ఇది దళితుడి పార్టీ అని చెప్పి ఈ లోకల్గా చిల్లర మాటలు మాట్లాడే చిల్లర కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మాట్లాడే మాటలను 100% Telanganagonthuka ప్రశ్నిస్తుంది, మళ్ళీ మళ్ళీ ప్రశ్నిస్తుంది. ఎవడి బెదిరింపులు Telanganagonthukaను బెదిరించలేవు. చాలా జాగ్రత్తగా తెలంగాణ ప్రజల పక్షాన కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా 100% ప్రజల కోసం Telanganagonthuka కొట్లాడుతుంది.